హాయ్ హలో నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అయితే ముగ్గు చూసేయండి, ఎలా ఉందనేది ఒక చిన్న కామెంట్ చేయండి. మీ ఇంటి ఆడపిల్లలాగా అడుగుతున్నాను, ప్రతి ఒక్కరు ఒక్క చిన్న లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. అదేంటక్క అదేంటమ్మా అడగాల అంటున్నారా? అడగంది అమ్మాయిని అన్నం పెట్టదన్నమాట అని నేను అంటున్నాను, అది మీ ఇష్టం. ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి ప్లీజ్. అలాగే వచ్చేసి మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో బ్లాగ్స్ అయితే మంచిగా వస్తూనే ఉంటాయి. అంటే ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు ఎలా ఉంటారు ఏంటి అంటే, మిడిల్ మిడిల్ క్లాస్ కూడా కాదనుకోండి, ఒక మామూలుగా పేదవాళ్ళు అనుకోండి, వాళ్ళు ఎలా ఉంటారు ఏంటనేది మీకు ఈ వీడియోలో ఎగ్జాంపుల్. అంటే మేము ఇలా ఉంటాము అంతే అండి, పని చేసుకుంటే తినాలి లేకపోతే లేదు అని ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను. మీరు నా వీడియోస్ అన్నీ ప్రతి ఒక్కరు చూస్తే మీకే ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. ఆటోమేటిక్గా అనేది నా ఊతపదం అన్నమాట, ఎవరు తప్పుగా అనుకోవకండి. వేసిన వెంటనే ముందైతే ముగ్గు వేసేసానండి. ముగ్గు వేసేసి ఇంకా తొందరగా బ్రష్ చేసుకుందాం అనుకునే వాళ్ళకి సరేలే ఓ దిక్కు బ్రష్ పని ఉంటుంది అని చెప్పేసి ఇంకా నేను ఒకటి బ్రష్ చేసుకుంటూనే సామాన్లు అన్నీ కడిగేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇంకా ఇదైతే ఈ క్లిప్ అయితే ముందు రోజు అండి, ఎవరు ఏమనుకోవద్దు. ఎందుకంటే శుక్రవారం పూట మనము ఇంట్లో పటాలన్నీ క్లీన్ చేయం కదా అని చెప్పేసి ముందుగానే గురువారం రోజే నేను పటాలన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలా రోజులు అయిందన్నమాట నేను దీపారాధన అసలు పూజలు కానీ ఏమే కానీ చేయలేదు. ఎందుకంటే కొంచెం పరిస్థితి బాగాలేదన్నమాట అని చెప్పేసి ఇంకా నేను పూజలు అందుకు చేయకోకుండా చాలా రోజులు అయింది అని చెప్పేసి ఇంక ఈరోజు స్టార్ట్ చేద్దాం, ఈరోజు గురువారం కదా, మొత్తం పటాలన్నీ కడిగి పెట్టేసుకుందాం అని చెప్పి అదే తుడిచి పెట్టుకున్నాము. ఈ బూజు ఇదంతా తీసేసి క్లీన్ చేసి పెట్టుకున్నాము. ఇదంతా దేవుని గుడి దేవుని మందిరం అని చెప్పేసి ఇలా క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నాం. ఇంకా మా వాడు వచ్చేసి ఈ రెండు రోజులు నేను ఏ పూజలు ఒక ఇరవై రోజులు అయిందండి ఏ పూజలు ఏం చేయకతలకి మా వాడు ఏం చేశాడంటే మొత్తం ఇందులో ఆయిల్ ఇవన్నీ కలిపేశాడనమాట. మనకు అగరబత్తీలు అగరబత్తీలు అది బూడిద ఉంటుంది కదా, అవన్నీ మొత్తం ఆడ కింద పడేయాలకి ఈ నూనె కూడా అందులో పడేయాలకి అసలు జిడ్డు జిడ్డు అయిపోయింది. ఇంకా సరేలే అని ముందు అన్ని ట్రేల్స్ అయితే నీట్గా ఇలా దేవుని మందిరం అయితే తుడిచి పెట్టేసుకున్నాను. ఎంత క్లీన్ చేసినా ఎంత బాగా చేసినా కూడా మా చిన్నోనితో నాకైతే పెద్ద ఇది అండి. పిల్లలు ఇద్దరన్నా వెళ్ళరు కానీ వాడైతే ఖచ్చితంగా దేవుని గుడిలోకి ఆ నెలకు వెళ్తూనే ఉంటాడు. కింద ఉంది కాబట్టి దేవుని గుడి అయితే అందుకని అలా వెళ్తూ ఉంటాడు. నిజం చెప్పాలంటే నాకు ఎక్కడ ఇంత మంచి దేవుని గుడి అయితే లేదండి. ఇక్కడైతే నాకు నచ్చినట్టు మంచిగా ఉంది అన్నమాట. కానీ వచ్చేసి కింద ఉంది, కింద ఉండేది ఒక్కటే నాకు ప్రాబ్లం, కానీ ఇంకా మిగతాదంటే మంచిగానే ఉందండి. ఇంకా ఇక్కడికి వచ్చేసి కొన్ని పీఠాలు ఇవన్నీ తెచ్చుకోవాలి అనుకుంటున్నా, కానీ ఈ మధ్యకాలంలో కొంచెం లో బడ్జెట్ అనమాట. అంటే సరిగ్గా బట్టలు అందుకు స్టిచ్చింగ్ అయితే చేసుకోలేదు, అవన్నీ అలాగే ఉన్నాయన్నమాట.
అందుకని చెప్పేసి ఇట్లే ఉన్నాను. నేనే బండ తెచ్చుకొని వేసుకోవడమా, లేకపోతే నాకు తగ్గట్టు మార్చుకోవడమా, అట్లా ఇటుకలతో ఏదన్నా కానీ అట్లా పెట్టేసుకోవడమా, ఇట్లా జరుగుతూ ఉండే. కానీ ఇక్కడైతే ఏం ప్రాబ్లమే లేకోకుండా ఇట్లా మంచిగా చిక్కింది అనమాట. ఇదే నేను అనుకున్నది, నచ్చింది అంతా ఇదేనమాట. మొత్తానికైతే క్లీన్ అయితే చాలా సేపు పట్టిందండి నాకైతే, నిజంగా ఒక గంట పట్టింది ఇదంతా క్లీన్ చేసేసరికి. మా వాడు ఏదైనా రో ఇది చేశాడా ఇంకా అది అస్సలు ఇడిచి ఒక బాటిల్ నూనె అయితే మొత్తం పోసేసాడు. నేను ఆ రోజు చూసుకోలేదనమాట. ఇంకా ఎంత చేసినా కూడా ఇంకా పిల్లలు కదండి, పిల్లలు ఉండే ఇండ్లే మొత్తానికి అంటూ ఉంటారు. మా ఇంట్లో కూడా నీకు ఇంతమంది పిల్లలు ఉన్నారు అందుకేనేమో అది ఇది అంటూ ఉంటారు. కానీ నేను అవన్నీ పట్టించుకోను. మా ఇంట్లో కొంచెం అట్లా ఇట్లా ఉండనే ఉంటుంది కొంచెం, మళ్ళీ ఎక్కువ క్లీనింగ్ ఎక్కువ ఏమి ఉండదండి. మామూలే మా పిల్లలు అక్కడొకటి ఇక్కడొకటి ఏదో ఒకటి తీస్తూనే ఉంటారు, వేస్తూనే ఉంటారు. ఇంకా నేనైతే వాళ్ళని పట్టించుకోను. నాకు ఓపిక ఎంత ఉందో అంతవరకు అయితే నేను చేసుకుంటూనే ఉంటాను పనులైతే. నేను చెప్పాను కదా నాకు పిల్లలు చాలామంది కాబట్టి ఇంట్లో ఏదో ఒకటి వాళ్ళు చేస్తూనే ఉంటారు. నేను ఇంకా ఏదైనా పనులు చెప్తున్నాను కదండి, నాకు ఇంకా ఎక్కువ పనులు అయితే వాటితో మళ్ళీ ఈ స్టిచ్చింగ్ పనులు ఇంట్లో ఇవన్నీ ఉండాలికి ఇంకా నాకు ఆడికి సరిపోతుంది. ఆ పని ఈ పని నాకు మంచిగా అయిపోతుంది. యూట్యూబ్ ఏంటక్క మళ్ళీ ఇంత పనులు చేసుకొని మళ్ళీ యూట్యూబ్ ఏంటక్క అంటున్నారా? ముందు ముందు మీకే తెలుస్తుందండి యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేశాను అనేది కూడా. ముందు మీ అందరి సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా చెప్పేస్తాను. ఏముందండి అందులో, ఖచ్చితంగా ఏదైనా కూడా సపోర్టుగా ఉంటుంది, ఇంట్లో ఇంతమంది ఉన్నారు కదా అని చెప్పేసి ఇంకా పెట్టేశాను యూట్యూబ్ అయితే. ఇక్కడైతే ఇంక వచ్చేసి ఇంక నాకు చిన్న ప్లేట్లు ఏం లేవండి, అన్నీ ఇది అసలు ఎట్లా అంటే అట్లా పడేశారు. ఇంకా అవన్నీ ఇంక ఇప్పుడు ఏడగడిగేదిలే అని చెప్పేసి ఒక తమలపాకు అయితే తెచ్చేసుకున్నాను. తమలపాకు అయితే తెచ్చేసుకొని అందులో గంధం వేసేసి పెట్టేసుకున్నాను. ఇంకా గంధం వేసేసి ఇంకా బొట్లన్నీ పెట్టేశాను. నేను ఏం చేస్తున్నానంటే ఎక్కడికైనా వెళితే పటాలు ఖచ్చితంగా తెచ్చుకుంటాను. ఈ ఈ ఆంజనేయ స్వామిని అయితే గండిలో తెచ్చుకున్నాను. అంటే ఇంకా నేను ఎక్కడికన్నా వెళ్ళానే అనుకోండి, అక్కడ పటాలు కానొచ్చినా మంచిగా ఇట్లా పటాలు అయితే తెచ్చుకుంటూనే ఉంటాను అన్నమాట. ఈ రాధాకృష్ణుడు అయితే ఎక్కడ తెచ్చానంటే పొలతల్లో తెచ్చానండి. అట్లా ఒక్కొక్కటి ఇది కూడా పొలతల్లోనే తెచ్చాను. ఈ శివుని పటం అయితే పొలతల్లోనే. అయితే నాకు ఎక్కువ పొలతలకి నేను వెళ్ళేది, ఇంకా అక్కడనే చాలా పటాలు అయితే నేను తెచ్చి పెట్టుకున్నాను. ఈ లక్ష్మీదేవి పటం కూడా <laughs> ఎక్కడో తెచ్చాను మొత్తానికి. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక పటము లేకపోతే ఏదో ఏదో ఒకటి తెచ్చుకుంటూనే ఉంటాను అనమాట. అని ఇంకా తెచ్చేసి ఇంక ఇదంతా నీట్గా ఇదంతా క్లీన్ ఇంత చేసుకొని ఉండే వాళ్ళకు చాలా లేట్ అయిపోయింది. ఇప్పటికే నిజంగా చాలా లేట్ అయింది అని చెప్పేసి ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నానో పని అంత ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నాను నిజంగా అండి. మళ్ళీ ఇంకా మా పిల్లలు ఇప్పటికైతే వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళారు అందరూ, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారనమాట అని చెప్పేసి ఇంకా నేను ఇక్కడ ఇంకా నా పనులన్నీ చేసుకుంటున్నా. ఇంకా మా వాడు వస్తాడు, ఇంకా రోజుసేపు ఖచ్చితంగా వచ్చేస్తాడు. ఎందుకంటే ఒక నిమిషం రెండుసేపే అక్కడికి వెళ్ళేది, ఇంకా ఉండడు అనమాట, శాంసేపు ఉండడు, వచ్చేస్తాడు. వాడు వచ్చేకల్లా ఇంక ఈ పనులన్నీ క్లీనింగ్ అయితే చేసుకోవాలి. ఏమైనా తప్పుగా మాట్లాడింటే క్షమించండి. ప్రతి ఒక్కరు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఏమైనా తప్పుగా మాట్లాడింటే క్షమించండి. ఇక్కడైతే మొత్తానికి ఈ వీడియో అంతా ఇట్లా మొత్తం ఇట్లా పూజ వీడియోనే అండి ఈరోజు. ఎందుకంటే నిన్న ఈరోజు నిన్న ఈ క్లిప్ అంతా నిన్నటిదనమాట. గురువారమే అంతా అట్లా వేసి పెట్టేసుకున్నాను అనమాట. ఈరోజు వచ్చేసి ఇట్లా మొత్తం పూజ అయితే చేసుకున్నాను. పూజ బ్లాగ్ కూడా ఉంది, వీడియో ఉంది, చూసేయండి అది కూడా. ప్రతి ఒక్కరు ప్లీజ్ అండి, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇంకా మొత్తానికైతే గంధం బొట్లు అన్నీ పెట్టేసుకున్నానండి. ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి పాదాలు, కుబేరుడు, ఇలా వెంకటేశ్వర స్వామి చిన్న పటాలు ఇవన్నీ మంచిగా ఉన్నాయన్నమాట. చాలామంది వెంకటేశ్వర స్వామిని అయితే మంచిగా నమ్ముకుంటారు. నాకైతే నిజంగా ఈ మధ్యకాలంలో చూస్తూ ఉన్నాను కదా, చూసినప్పుడల్లా నాకు అనిపిస్తూనే ఉంది నిజంగా ఒక్కసారి వెంకటేశ్వర స్వామికి ఏదైనా ఒక చిన్న ముక్కు కానీ ఏదైనా అంటే ముడుపులు కానీ అట్లా అనుకుంటారు కదా, అట్లా ముక్కునన్నా అనుకోవాలి, నా యూట్యూబ్ సక్సెస్ కావాలి స్వామి అని చెప్పేసి నాకు చిన్న ఆశ అనమాట. అది మనసులో అనుకుంటే మీ అందరికీ షేర్ చేసుకుంటాను, ఎందుకంటే నేను అట్లా అనుకోని అట్లే ఉండలేను, చెప్పేస్తాను అనమాట. అని చెప్పేసి ఒక్కోసారి నాకు అలా చెప్పబుద్ధి అవుతుంది. ఇంకా నేను ఇవన్నీ పటాలన్నీ క్లీన్ చేసేసుకున్నాను. అలా ముడుపు కానీ ఏమైనా కూడా కట్టుకుందామా, లేకపోతే ఏడు వారాలు పిండి దీపాలు ఇట్లా అంటూ ఉంటారు కదా, మన శక్తి ఉన్నంత వరకు చేసుకుందాము అని అనిపిస్తూ ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి అవి నీ మనం ఏదైనా నా పిండి దీపాలు ఇవన్నీ పెట్టాలకు మంచిగా మనం తెలుసుకొని పెట్టాలి. ఎలా పడితే అలా పెట్టేస్తే మళ్ళీ ఏమన్నా జరిగితే అది నేనే అని మళ్ళీ నాకు ఒక ఇదే అయిపోతుంది అనమాట, మాటలు వస్తాయి. తెలిసి తెలియని పూజలు ఎందుకు చేస్తారు ఏంటి అనేది ముందు ఎవరో ఏమో అన్నారండి. మా ఆయనే అంటాడు, ఏదైనా కూడా నువ్వు మంచిగా అన్నీ తెలుసుకొని చేయాలి, తెలుసుకోకుండా ఏది చెయ్యకని చెప్పి అడుస్తూ ఉంటాడు అని చెప్పేసి ఇంకా అనుకుంటూ ఉన్నాను. పిండి దీపాలు ఏమైనా పెట్టి మంచిగా చేసుకోవాలి పూజ అందుకని చెప్పేసి అలా అనుకుంటున్నాను. ఆ దేవుని దయ ఖచ్చితంగా ఆ వెంకటేశ్వర స్వామి నాకు గన మంచిగా తెలిసి నేను గన చేయాలి అనుకుంటే ఏడు శనివారాలు కానీ అట్లా చేయాలి అనుకుంటున్నా. అంతా ఆయన ఆశీస్సులు అయితే ఖచ్చితంగా నా మీద ఉండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నా. అలాగే వచ్చేసి ఈరోజు నాకు తెలిసిన కాడికి పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఈరోజు శుక్రవారం కాబట్టి అమ్మకైతే లక్ష్మీదేవి అమ్మకైతే పాలైతే నైవేద్యంగా పెట్టుకున్నాను. ఆ తల్లి మీ అందరికీ తెలిసిందే కదా, మీకు తెలియంది నాకేం తెలుస్తుందండి. పాల సముద్రంలో పుట్టిన ఆ తల్లికి పాలే నైవేద్యంగా పెట్టాను. నైవేద్యంగా పాలు పెట్టి ఏదైనా మనం మొక్కుంటే ఖచ్చితంగా ఆ కోరిక అనేది నెరవేరుతుందంట. బై మిస్టేక్ చిన్న అడుగుతున్నానంటే ఇక్కడ ఉండేది నా పక్కన ఉండేది అబ్బాయి అమ్మాయి అనేది కామెంట్ అయితే చేయండి. ఇక్కడైతే నేను ఇంత ఆ తల్లికి అయితే పాలు నైవేద్యంగా పెట్టేసి ఇలా ఈరోజు ఈరోజు శుక్రవారం ఈరోజు ఈ పూజ ఇంతటితో అయితే అయిపోయిందండి. ఇంకా కొంచెం బ్లాగ్ అయితే ఉంది, కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
టైం అయితే వచ్చేసి పదకొండు అవుతుంది. ఇప్పుడైతే మా ఆయన ఇంటికి వచ్చాడు. ఇంకా సరేలే మా ఆయన ఫస్ట్ ఏమన్నాడంటే ఇడ్లీ బయట ఇడ్లీ తినేసి వస్తా నేను అని చెప్పి ఇంకా వెళ్ళాడు అనమాట. ఇంకా నేనేం చేశానంటే సరేలే ఆయన ఇడ్లీ తినేసి వస్తాడు కదా అని చెప్పేసి ఇంకా అన్నం చేయలేదనమాట. దోసపిండి ఉండే దోసపిండి ఉంటే ఇంకా పిల్లలందరూ దోశలేవి కావాలని చెప్పారు. సరేలే అని చెప్పేసి ఇంకా నేను దోసపిండి అయితే వేసేసాను అనమాట. అందరికి వేస్తే అందరు తినేసి వెళ్ళారు. ఇంకా మా ఆయన వచ్చేసి సడన్గా నువ్వు ఏం తిన్నావు, మామూలుగా ఏం తిన్నారండి అంటే ఏం తిన్నావు అబ్బా అంటే లేదు నేనేం తినలేదు అసలు, లేదు ఇడ్లీ లేదు అక్కడ అని చెప్పారు. నాకైతే ఇంకా నిజంగా ఏ అన్నం వండింటే బాగుంది, మా ఆయన అస్సలు ఆకలికి తట్టుకోలేడు అనమాట అని చెప్పేసి ఇంకా ఇంకా అన్నం అయితే అప్పుడప్పుడు అయితే దోశలు వేస్తున్నా, లేకపోతే అన్నం చేద్దును, ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అయితే అన్నం అయిపోతుంది అని చెప్పాను. లేదు లేదులే ఏముంది ఇప్పుడు అన్నం కాకుండా ఏముందంటే దోశ పిండి ఉంది, శనక్కాయల పచ్చడి ఉంది అంటే సరేలే దోశ పిండి వేసుకొని ఆ శనక్కాయల పచ్చడి వేసుకొని రాపో దోశలు వేసుకొని అని చెప్పారు. ఆయన అయితే పడుకో ఉన్నాడు అనమాట. ఇంకా నేనైతే ఇలా దోశలు వేసుకొని మంచిగా శనక్కాయల పచ్చడి అయితే తీసుకెళ్తున్నా. పాపం కదా, నాకైతే నిజంగా మా ఆయన ఆకలికి అస్సలు తట్టుకోలేడు అనమాట. ఏదైనా కూడా కడుపు నిండా తినే మనిషి ఇలా ఉన్నాడంటే చాలా బాధ అనిపించింది. ఇప్పుడు వెళ్ళి తీసుకొని వెళ్తా చూడండి. ఎక్కడికి వెళ్ళాడో ఈయన వచ్చేసి. దా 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 ఇక్కడికి రా.
ఏం చేస్తున్నావు?
ఇంకా మా ఆయనకైతే దోశలు అయితే వేసేసాను, ఆయన తింటుండు. ఇంకా తినే మీ ఇద్దరం అయితే తింటున్నాం అనమాట. ఇక్కడ వేసాను, అక్కడ వేస్తున్నాను. ఇంకా మా ఆయన అయితే రోజు ఇంటికి వచ్చేటప్పుడు సాయంత్రం పూట్ల ఏదో ఒక జ్యూస్ అయితే తీసుకొని వస్తూ ఉంటాడు అనమాట. ఒకరోజు చెరుకు రసము, ఒకరోజు వచ్చేసి ఇలా లస్సీ బాటర్ అయితే ఇది. ఈ రోజు అయితే ఇంక నేను అమృత నూనె అమృత నూనె తాగాలని చెప్పేసి ఈ లస్సీ అయితే కొంచెమే వేసుకున్నాను, లేకపోతే బటర్ బటర్ మొత్తం అయిపోయేది. అయితే ఏదో ఒకటి మా ఆయన తెస్తూనే ఉంటాడు అనమాట. ఇంకా దానికి తోడుగా వచ్చేసి ఇక్కడ చూడండి చెర్రీస్ ఇవన్నీ ఇచ్చారంట. అంటే ఈ బా దీంట్లోకి ఈ లస్సీలు కలుపుకోనికి చెర్రీస్ కూడా ఇచ్చారనమాట. దీంతో వచ్చేసి ఈ జీడిపప్పు నేనైతే కొన్ని తినేసి ఇక్కడ పెట్టేశాను అనమాట. ఇప్పుడైతే ఇంకా తినడం మన వల్ల కాదు, ఎందుకంటే ఇంకా అది తాగిన తర్వాత ఇంకా కొంచెం ఏం తినకూడదు అనేది నా ఫీలింగ్.
ఇదండి ఈరోజు బ్లాగు. మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ చేయండి ప్లీజ్ అండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే నా వాయిస్ ఎలా ఉంది, ఈ బ్లాగ్ ఎలా ఉంది అనేది కొంచెం కామెంట్ చేసి నా కోసం ప్లీజ్ తెలపండి, ఎలా ఉంది ఏంటి అనేది. ప్రతి ఒక్కరూ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Bye friends.